Donald Trump, Elon Musk మొన్నటి వరకు దోస్తుల్లాగా కనిపించారు. మ్యూచువల్ బెనిఫిట్స్తో ఎలన్ మస్క్కి అమెరికన్ గవర్నమెంట్లో కీ రోల్ ఇచ్చాడు ట్రంప్. ఇప్పుడు వీళ్ళ మధ్య ఫ్రెండ్షిప్కి క్రాక్స్ వచ్చాయి. ఆ డీప్ ఫ్రెండ్షిప్ కొద్ది రోజుల్లోనే బద్ధ శత్రుత్వంగా మారిపోయింది. ఇప్పుడు ఒకళ్ళనొకళ్ళు బెదిరించుకునే రేంజ్లో ఫైటింగ్ చేసుకుంటున్నారు. అసలు వీళ్ళ మధ్య ఎందుకు క్రాక్స్ వచ్చాయి? ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ మధ్య డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేశారు. అమెరికా ప్రభుత్వం స్పేస్ ఎక్స్తో చేసుకున్న భారీ బిజినెస్ డీల్స్ని రద్దు చేస్తామంటూ ట్రంప్ హెచ్చరికలు ఇచ్చారు. అమెరికన్ బడ్జెట్లో బిలియన్ డాలర్స్ డబ్బుల్ని ఆదా చేసుకోవడానికి ఇది ఒక తేలికైన మార్గం అని చెప్పి ట్రంప్ అన్నారు. ఎలన్ మస్క్కి గవర్నమెంట్ ఇస్తున్న సబ్సిడీలు, కాంట్రాక్టుల్ని రద్దు చేసేస్తే కనుక గవర్నమెంట్కి billions and billions of dollars డబ్బులు సేవ్ అవుతాయని చెప్పి ట్రంప్ తన సోషల్ మీడియా అకౌంట్ అయిన ట్రూత్లో పోస్ట్ చేశారు. దీనికి మస్క్ కూడా వెంటనే స్పందించాడు. ట్రంప్ తమ ప్రభుత్వ కాంట్రాక్టుల్ని రద్దు చేస్తామని అన్నారు కాబట్టి తాము కూడా తమ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ని వెంటనే డీకమిషన్ చేస్తామని చెప్పి బెదిరించారు. ఈ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ని ఇప్పుడు నాసా వాడుతుంది. ఈ మధ్య ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో చిక్కుకున్నటువంటి సునీత విలియమ్స్ గారిని భూమి మీదకి తీసుకురావడానికి ఈ స్పేస్ ఎక్స్ డ్రాగన్నే వాడారు. ఇదే దిక్కైందన్నమాట. సో దీని వెనుక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో లింక్ డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. అయితే ట్రంప్ ప్రభుత్వం రూపొందించినటువంటి బడ్జెట్ బిల్లు విషయంలో తను తీవ్రంగా డిసప్పాయింట్ అయ్యానని చెప్పి ఎలన్ మస్క్ అన్నారు. అయితే ఆ నెక్స్ట్ డేనే ట్రంప్ గవర్నమెంట్ నుంచి తాను తప్పుకుంటున్నట్టు ప్రకటించాడు. ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా department of government efficiency dose అని ఉంది కదా, ఈ వింగ్ నుంచి మస్క్ ఎగ్జిట్ అయిపోయాడు. ట్రంప్ పెట్టినటువంటి బడ్జెట్ బిల్ని విమర్శించడంతో పాటు దీనికి వ్యతిరేకంగా ప్రచారం కూడా మొదలుపెట్టాడు. మొన్న జూన్ 5న వైట్ హౌస్లో జర్మనీ ప్రధానిని కలిసినప్పుడు మస్క్ మీద తన కోపాన్ని డొనాల్డ్ ట్రంప్ అందరి ముందే చూపించాడు. మస్క్కి మతిస్థిమితం లేకుండా పోయిందని, ఆయన కంపెనీలతో ప్రభుత్వ ఒప్పందాల్ని కట్ చేసుకుంటుందని చెప్పి ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. అయితే Elon Musk space X programme ఉంది కదా, వారికి ఈ గవర్నమెంట్ సబ్సిడీలే కంపెనీ ఫినాన్షియల్గా బలంగా ఉండడానికి కీలకంగా ఉన్నాయి. ఒకవేళ ట్రంప్ గవర్నమెంట్ చెప్పినట్టే చర్యలు తీసుకుంటే గనక ఎలన్ మస్క్కి భారీ నష్టాలు తప్పవని అంటున్నారు. ఇప్పటికే టెస్లా యొక్క రేటు 14% వరకు పడిపోయింది ఆ ప్రకటన వచ్చిన రోజే. ట్రంప్ హెచ్చరికల మీద మస్క్ కూడా గట్టిగానే రెస్పాండ్ అయ్యారు. ట్రంప్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి పిలుపివ్వడంతో పాటు తన కంపెనీలకి నిధులు తగ్గించే ధైర్యం కావాలంటే చేసి చూపి అని చెప్పి ఛాలెంజ్ విసిరారు. జూన్ 5న మధ్యాహ్నం ఎలన్ మస్క్ ఇంకొక ట్వీట్ చేశారు. అదేంటంటే నిజమైన అతిపెద్ద బాంబును వేసే టైం వచ్చింది అని చెప్పి తన సోషల్ మీడియా ఎక్స్లో ఎలన్ మస్క్ రెస్పాండ్ అయ్యారు. ఎలన్ మస్క్కి గవర్నమెంట్ సబ్సిడీలను ఆపేయాలని చెప్పి ట్రంప్ నిర్ణయించడం వెనక ఒక రీజన్ ఉంది. ట్రంప్ అమెరికాలో ప్రవేశపెట్టినటువంటి కొత్త ట్యాక్స్ బిల్లు తనకు నచ్చలేదని చెప్పి మస్క్ తీవ్రంగా విమర్శించారు.
అయితే ఆ బిల్లులో ఈవీలు అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్కి ఇచ్చేటటువంటి సబ్సిడీలని తగ్గించారు. దాంతో మస్క్ టెస్లా కంపెనీకి బెనిఫిట్ రాదు కదా, అందుకని తనకు కావలసినట్లు విధానాలు లేకపోవడంతో మస్క్ ఆ బిల్లు పైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలిసింది. అయితే అందుకే ఒళ్ళు మండినటువంటి ట్రంప్ మిగతా సబ్సిడీలు కూడా తీసేస్తున్నట్టుగా చెప్పాడు. ఈ ఇద్దరి గొడవలో ఎలన్ మస్క్ ఇంకొక అడుగు కూడా ముందుకేశాడు. అదేంటంటే అమెరికాలో ఒక కొత్త రాజకీయ పార్టీని క్రియేట్ చేసే సమయం వచ్చిందేమో అని చెప్పి మస్క్ పోస్టులు కూడా పెట్టారు. దీనికి పోలింగ్ కూడా పెడితే దానికి చాలా మంది రియాక్ట్ అవుతున్నారు. అమెరికా ఎలక్షన్స్కి ముందు ఎలన్ మస్క్ ట్రంప్ కోసం ఎంతో పనిచేశారు. $291 మిలియన్ ట్రంప్ ఎలక్షన్స్ కోసం ఆయన డొనేట్ చేశాడు. అయితే సూపర్ ప్యాక్ అనే ఒక కంపెనీని కూడా పెట్టి ట్రంప్కి క్యాంపెయినింగ్ బాగా చేసి పెట్టారు. ఇంకా ప్రత్యక్షంగా కూడా ట్రంప్తో పాటు ర్యాలీల్లో పాల్గొని పార్టిసిపేట్ కూడా చేశారు. ఇంత సపోర్ట్ చేస్తే ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఇలా వీరు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా ముందు ముందు కూడా వస్తూ ఉంటాయి. సో తప్పకుండా Detail Edition Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సోషల్ మీడియాలో కూడా Detail Edition Telugu పేజెస్ని ఫాలో అవ్వండి.